ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. ఈ మధ్యకాలంలో భక్తి ముసుగులో అమాయక హిందువుల్ని మోసం చేసేటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా పెరిగిపోయారు. ప్రతి ఒక్కరూ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టడం, మేము భక్తి ప్రచారం చేస్తామని మొదట్లో దేవుడి పూజల గురించి చెబుతూ ఉంటారు, ఆ తర్వాత స్తోత్రాల గురించి చెబుతూ ఉంటారు. రాను రాను అసలు రంగు బయటపడుతుందన్నమాట. ఈ సినిమా యాక్టర్ల గురించి, ఈ సింగర్ల గురించి, రాజకీయ నాయకుల గురించి వీడియోలు చేస్తూ వ్యూస్ సంపాదించుకుంటారు. సరే, అది వాళ్ళ వ్యాపారం. ఇంతవరకు అయితే పర్వాలేదు, ఎవరికీ ఏ సమస్య లేదు. భక్తి వీడియోలు లేదా రాజకీయం గురించినో లేదా సినిమా యాక్టర్ల గురించినో చెప్పి వ్యూస్ సంపాదించుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరము లేదు. కానీ అమాయక హిందువులకు మోసం ఎక్కడ జరుగుతుందంటే, ఫలానా గూడెంలో అమ్మవారికి మొక్కుకుంటే పెళ్లి కానటువంటి వాళ్లకు పెళ్లి అవుతుంది, సంతానం లేనటువంటి వాళ్లకు సంతానం కలుగుతుంది, మీ అన్ని సమస్యలు తీరిపోతాయి. అక్కడ అమ్మవారికి బంగారు తాళిబొట్లు సమర్పించినట్లయితే తప్పకుండా వివాహం జరుగుతుంది. లేకపోతే వివాహమైన తర్వాత అయినా సరే అమ్మవారి హుండీలో బంగారు తాళిబొట్లు సమర్పించాలి అని కమ్యూనిటీ పోస్టుల ద్వారా ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, వీడియోల ద్వారా కూడా ప్రజలకు ఇండైరెక్ట్గా ఆ దేవాలయానికి వెళ్ళండి, అక్కడ 1000 రూపాయలు కట్టినట్లయితే మీ పేరిట్లో అభిషేకం జరుగుతుంది, ఆ స్ఫటిక శివాలయం పైన ఏదో శ్రీచక్రం ఉంది, అక్కడ మీరు పూజ చేయించుకుంటే మీ సమస్యలు వెంటనే తీరిపోతాయి అని ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఎక్కడో మారుమూల గూడెంలో ఉన్నటువంటి దేవాలయాలని ప్రమోట్ చేస్తూ అక్కడ నుండి బాగా డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. ఏమండి, ఒక విషయం అడుగుతాను, దయచేసి దీనికి సమాధానం చెప్పండి. అమ్మవారికి బంగారు తాళిబొట్లు సమర్పిస్తే మాత్రమే అమ్మవారు దీవిస్తుందా? బంగారు తాళిబొట్లు సమర్పిస్తే మాత్రమే పెళ్లి జరుగుతుందా? బంగారు తాళిబొట్లు సమర్పించకపోతే పెళ్లి జరగదా? అలా అని ఏ శాస్త్రంలో ఉంది? ఏ పురాణంలో ఉంది? అమ్మవారి హుండీలో బంగారు తాళిబొట్లు సమర్పించాలి అని ఏ శాస్త్రంలో ఉంది? ఏ పురాణంలో ఉంది అని అడుగుతూ ఉన్నాను. ఎవరైనా వీడియో చేసి చెప్పండి, చూపించండి. అంటే బంగారం ఏమి తక్కువ ధరకు దొరుకుతుందండి? బంగారం ధర ఎంతండి? 1 గ్రామ్ దాదాపు 10,000 రూపాయలు బంగారం. తాళిబొట్టు చేయాలంటే ఎంత అవుతుందండి? 1 గ్రామ్ 10,000 అంటే కనీసం ఒక 4 గ్రాముల్లో తాళిబొట్టు చేసినా కూడా 40,000, 5 గ్రాముల్లో తాళిబొట్టు చేస్తే 50,000. ఈ తాళిబొట్లంతా తీసుకొని వెళ్ళి ఉండిలో వేస్తే కనీసం ఒక 100 మంది వేశారనుకోండి, ఎంత డబ్బు ఆ ఉండిలో పడింది? ఆ తాళిబొట్లంతా అమ్మి ఎవరు డబ్బు చేసుకుంటూ ఉన్నారు?
బంగారుతోనే తాళిబొట్లు సమర్పించాలి హుండీలో. వెండి తాళిబొట్లు, రాగి తాళిబొట్లు, ఇత్తడి తాళిబొట్లు ఇవేవి పనిచేయవు. బంగారు తాళిబొట్లు మాత్రమే సమర్పించాలి. ఎక్కడో మారుమూలలో ఒక గూడెంలో ఉన్నటువంటి దేవాలయం ఫోన్పే నంబర్ ఇస్తాము, ఫోన్ నంబర్ ఇస్తాము. వాళ్ళకి మీరు ఫోన్ చేసినట్లయితే, 1000 రూపాయలు కట్టినట్లయితే మీ పేరిట మీ గోత్రనామాలతో అభిషేకం జరుగుతుంది, పూజ జరుగుతుంది. ఏమి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయంలో అభిషేకం చేయించుకోలేరా? అక్కడ శివయ్య మిమ్మల్ని అనుగ్రహించడా? మీ ఇంటి దరిదాపుల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో పూజ చేసుకుంటే భగవంతుడి అనుగ్రహం కలగదా? ఎక్కడో మారుమూల ఉన్నటువంటి గూడెంలో ఉన్నటువంటి అమ్మవారికి మొక్కుకుంటే మాత్రమే వివాహాలు జరుగుతాయా? మన ఊర్లో కావచ్చు, మన చుట్టుపక్కల ఊర్లలో కావచ్చు, ఎంతమంది గ్రామ దేవతలు ఉన్నారండి. విజయవాడ కనకదుర్గమ్మ, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, మైసూరు చాముండేశ్వరి, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎంతో శక్తివంతమైనటువంటి దేవస్థానాలు ఉన్నాయి, శక్తివంతమైనటువంటి అమ్మవార్లు ఉన్నారు. అక్కడికి వెళ్ళి అమ్మవారికి మొక్కుకుంటే వివాహం జరగదా? వీళ్ళు చెప్పేటువంటి మారుమూల ఉన్నటువంటి గూడెంలో వెళ్ళి అమ్మవారికి పూజ చేసి బంగారు తాళిబొట్లు సమర్పిస్తేనే వివాహం జరుగుతుందా? బంగారు తాళిబొట్లు అమ్మవారికి సమర్పించాలని ఏ శాస్త్రంలో ఉంది, ఏ పురాణంలో ఉంది చెప్పండి. వీళ్ళు చెప్పేటువంటి తీయనైన మాటలు విని ఎంతమంది హిందువులు మోసపోతూ ఉన్నారు. ఇప్పుడు సినిమా యాక్టర్లు ఉన్నారండి, చిరంజీవి కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, అక్కినేని నాగార్జున కావచ్చు. వీళ్లకు బంగారు తాళిబొట్లు లక్షలు అంటే వాళ్లకు లెక్క ఉండదు. వాళ్ళైతే ఏ దేవాలయానికైనా వెళ్ళగలరు, ఎంతైనా సమర్పించగలరు. మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు బంగారు తాళిబొట్లను ఎలా సమర్పించగలరు? అసలు వాళ్లకు పెళ్లి చేయడానికి ఎంతో కష్టంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే పూట గడవడానికి ఎంతో కష్టం ఉంటుందండి. నెలంతా కష్టపడితే 10,000 రూపాయలు, 15,000 రూపాయలు సంపాదించేటువంటివి వాళ్ళు కూడా ఉన్నారు. అసలు తిండికే గడవక, స్కూల్ ఫీజులు కట్టలేక వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే అటువంటి వాళ్ళకు మీరు ఇచ్చే మెసేజ్ ఇదా? ఫలానా దేవాలయంలో 1000 రూపాయలు కట్టి పూజ చేయించుకోండి, ఫలానా దేవాలయంలో బంగారు తాళిబొట్లు సమర్పించండి అని. ఎప్పుడైనా మన ఛానల్లో ఇటువంటివి చెప్పామండి? చక్కగా మీ ఇంట్లోనే ఒక అమ్మవారి ఫోటో పెట్టుకొని చక్కగా దీపాలు వెలిగించి అమ్మవారికి పూజ చేసుకోండి, ఫలానా స్తోత్రం చదువుకోండి. అమ్మవారు ఎక్కడ లేరండి? యాదేవి సర్వభూతేషు సర్వరూపేణ సంస్థిత నమస్తస్తై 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 నమో నమః అని మనం చెప్తూ ఉన్నాం కదా. అమ్మవారు సర్వభూతాల్లోనూ సర్వ జీవరాశుల్లోనూ అన్ని చోట్ల ఉన్నారు కదా. ఇంట్లోనే చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని దండం పెట్టుకోండి, పలానా స్తోత్రం చదువుకోండి అని చెప్పడం మానేసి పలానా గూడెంలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి తప్పకుండా మీరు వెళ్ళాలి, మీకు వెళ్ళడానికి కుదరకపోతే ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి, బంగారు తాళిబొట్లు సమర్పించండి, అమ్మవారికి చీర సారి సమర్పించండి. ఇవా మనం ప్రజలకు చెప్పవలసింది. అమాయక హిందువులు మీ మాటలు నమ్మి ఎంత మోసపోతున్నారో తెలుసా? అన్య మతస్థులు ఉన్నారు, చర్చిల్లో వాళ్ళు కూడా ఇదే విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మా చర్చికే రావాలి, పక్కనున్నటువంటి చర్చికి వెళ్ళకూడదు, ఈ చర్చిలో ప్రేయర్ ఆయిల్ ఇస్తాము, కర్చీఫ్ అమ్ముతాము, ఇజ్రాయెల్ మట్టి ఇస్తాము, ఈ మట్టిని మీ ఇంట్లో చల్లుకోండి, ఏదైనా అనారోగ్య సమస్య వస్తే ఈ ప్రేయర్ ఆయిల్ పూసుకొని మీరు ప్రభువుని ప్రార్థించండి అని చెప్పినట్లుగానే ఉంది. ఇప్పుడు మీరు ప్రమోట్ చేస్తున్నటువంటి దేవాలయము కంచి కామాక్షమ్మ గుడో, మధుర మీనాక్షమ్మ గుడో, కాశీ విశాలాక్షి గుడో కాదు. అదేదో మీరు ఒక సంస్థ ద్వారా పెట్టుకున్నటువంటి ఒక చిన్న గుడి, ఈ పెట్టుడు పీఠం లాంటిది. ఈ వారాహి పెట్టుడు పీఠాలు పెట్టారు కదా, ఈ మధ్యన కొట్టుకున్నారు కదా, అటువంటి ఏదో ఒక చిన్న గుడి. ఆ గుడిలో వచ్చి బంగారు తాళిబొట్లు సమర్పించాలి అనే రూల్ ఎవరు పెట్టారు? ఆ ఉండిలో వేస్తున్నటువంటి తాళిబొట్లు, అదేవిధంగా డబ్బులు, ఇవంతా లెక్క మీరు ఎవరికి చూపిస్తున్నారు? ప్రభుత్వానికి చూపిస్తున్నారా? ప్రజలకు తెలియజేస్తున్నారా? ఎంత మోసం ఇది! దయచేసి అమాయక హిందువుల్ని మోసం చేయకండి. ఇలా మోసం చేస్తే ప్రశ్నించేటువంటి వాళ్ళం మేము చాలామంది ఉన్నాము, గొంతెత్తి తప్పకుండా నిలదీస్తాం. కాబట్టి దయచేసి హిందూ బంధువులు ఎవరూ కూడా ఇటువంటి వీడియోలు, కమ్యూనిటీ పోస్టులు చూసి మోసపోకండి. మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి చక్కగా గోత్రనామాలతో పూజ చేయించుకోండి. ఒకవైపు భక్తిని ప్రచారం చేస్తున్నట్లుగానే నటిస్తూ దేవాలయాలు ప్రమోట్ చేస్తూ అక్కడి నుండి డబ్బులు తీసుకుంటూ, ఇటువైపు కాంట్రవర్సీ వీడియోలు చేస్తూ ఎంత స్వార్థం అంటే ఒక విషయం చెప్తాను వినండి. ఈ మధ్యన అమ్మమాట ఛానల్ ఆవిడ ఏదో పెయిడ్ ప్రమోషన్లు చేసి ఏదో కొంతమందిని మోసం చేసిందని మనం ఈ యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉన్నాము, వార్తల్లో కూడా వచ్చింది. అమ్మమాట ఛానల్ ఆవిడ మాట విని కొంతమంది మోసపోయారు. ఎవరో గర్భిణి ఎంతో డబ్బులు పోగొట్టుకునింది, ఇంకొక ఆవిడ ఎవరో డబ్బులు పోగొట్టుకుంటే వాళ్ళ భర్త ఆవిడని బాగా పట్టుకొని కొట్టాడు అని చెప్పి చాలామంది వీడియోలు చేశారు. మన చిర్రావూరు గారు వీడియో చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించారు. గోవింద సేవ సత్యభామ గారు కూడా వీడియోలు చేసి వాళ్ళని ఎడాపెడా వాయించి వాళ్లకు డబ్బులు వెనక్కి వచ్చేలా చేశారు. ఇలా పోరాటం జరుగుతూ ఉంటే ఈవిడ ఎంతో తెలివిగా తల్లి మాట అనే టైటిల్ పెట్టి ఏదో ఒక కథ చెప్పి వ్యూస్ తెచ్చుకునింది. ఆ తర్వాత రోజు ఆనందంగా జీవించడానికి అమ్మ మాట అని టైటిల్ పెట్టి అందులో కనీసం ఈ గర్భవతికి జరిగినటువంటి అన్యాయం గురించి ఏమైనా మాట్లాడుతుందా అంటే మాట్లాడలేదు. అమ్మ మాట ఛానల్ చూసి డబ్బులు పోగొట్టుకొని భర్త చేతిలో దెబ్బలు తిన్నటువంటి ఆవిడ దుఃఖిస్తూ వీడియోలు చేసి చిర్రావూరి గారిని, సత్యభామ గారిని సంప్రదించింది. ఆవిడ గురించి ఏమైనా ఆ వీడియోలో మాట్లాడుతుందా అంటే అసలు ఆ టాపిక్ గురించే మాట్లాడకుండా తెలివిగా టైటిల్ మాత్రము ఆనందంగా జీవించడానికి అమ్మ మాట అని టైటిల్ పెట్టి లోపల చూస్తే ఇంకొక మ్యాటర్ చెప్పి వ్యూస్ సంపాదించుకునింది. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంట్రవర్సీ జరుగుతుంది కదా, చిర్రావూరి గారికి, అమ్మ మాట ఛానల్ ఆవిడకి, సత్యభామ గారికి, మనం కూడా ఆ టైటిల్ పెట్టేసి ఏదో ఒక వీడియో చేసేస్తే మనకు వ్యూస్ వస్తుంది. అందులో ఈ ధర్మ పోరాటం గురించి కానీ బాధితుల గురించి కానీ మాట్లాడకుండా తెలివిగా ఏదో వేరే టాపిక్ మాట్లాడి వ్యూస్ సంపాదించుకోవడం అన్నమాట. ఎంత మోసపోతున్నారండి అమాయక హిందువులు. భక్తి ముసుగుతో ఇలా అమాయక హిందువుల్ని మోసం చేయడానికి మీకు సిగ్గుగా అనిపించడం లేదా? దయచేసి ఇటువంటి పనులు చేస్తే ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు. హిందూ బంధువులందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను ఎవరినో విమర్శ చేయాలి అని ఈ వీడియో మాత్రం చేయలేదండి. ఇటువంటి వారి మాటలు విని హిందువులు మోసపోకూడదని అవగాహన కలిగించడం కోసం మాత్రమే ఈ వీడియో చేశాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.